కాళేశ్వరంలో రేపటి నుండి మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో రేపటి నుండి మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలు సుందరంగా ముస్తాబయ్యాయి. ఆలయాలు, రాజగోపురాలు విద్యుత్ దీపకాంతులతో విరాజిల్లుతున్నాయి. 3 రోజుల పాటు జరిగే మహాశివరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో మహేష్ తెలిపారు. సుమారు 1,00,000 మంది భక్తులకు ఈ ఉత్సవాలకు వస్తారని అంచనా వేస్తూ వారికి ఇబ్బందులు కలగకుండా క్యూలైన్లు, చలువ పందిర్లు, శామియాలు, తాగునీటి వసతి, గోదావరి తీరంలో షేవర్లు, దుస్తులు మార్చుకునుటకు గదులు, తాత్కాలిక మరుగుదొడ్లు తదితర ఏర్పాట్లు ఆయా శాఖల అధికారులు చేపట్టనున్నట్లు ఈవో పేర్కొన్నారు. ఈ ఉత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు.
వెళ్తారా అన్న?
అయితే నాకేం లేదు, నేను పడవెక్కి ఇవతల మహారాష్ట్ర దాకా పోద్దామంటే వస్తా ఇప్పుడు నేను.
ఓం నమ శివాయ. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవస్థానంలో రేపటి నుంచి 3 రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ఇందులో భాగంగా రేపు ఉదయం నుంచి మనకు ప్రత్యేక పూజలు ప్రారంభం కానున్నాయి. అలాగే 26 తారీఖు మధ్యాహ్నం 4:30 స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఈ మహాశివరాత్రికి అదే రాష్ట్రం నుంచే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా ఇందులో ఏర్పాట్లో భాగస్వాములు అయ్యారు. ఆర్టీసీ వారు ప్రత్యేకంగా బస్సులు కూడా నడుపుతున్నారు. అలాగే మంచినీటి సౌకర్యం కానీ, తాత్కాలిక మరుగుదొడ్లు కానీ, షవర్ కానీ, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి ఈ క్యూలైన్స్లో వచ్చే భక్తులకి మంచినీటి సౌకర్యం కానీ, మజ్జిగ పంపిణీ కానీ, ఫ్రూట్స్ కూడా పంపిణీ కూడా దేవస్థానం ద్వారా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మనకి భక్తులకి నీడ కోసం అని చెప్పేసి షామియానాస్, పెండాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ కాళేశ్వర ముక్తీశ్వరాభ్యా నమః. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో మాఘ బహుళ ద్వాదశి తేదీ 25/2/2025 నుండి మాఘ బహుళ చతుర్దశి తేదీ 27/2/2025 వరకు ప్రయాణిక దీక్షగా మహాశివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది.
25వ తారీఖు రోజున ఉదయం 6 గంటలకు శ్రీ శుభానంద సరస్వతి అమ్మవార్లకు పూర్ణాభిషేకము, ఉదయం 10 గంటలకు గణప పూజ, పుణ్యాహవాచనము, దీక్షావస్త్రధారణ, అఖండ దీపస్థాపన, రక్షాబంధనము, తర్వాత పూజలు జరుగుతాయి. సాయం మధ్యాహ్నం 3:30 గంటలకి అగ్నిప్రతిష్ఠ, రుద్రహవనం నిర్వహించబడుతుంది. రాత్రి 8 గంటలకు శ్రీ శుభానంద ముక్తీశ్వర స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు, ఎదుర్కోవాలి సేవా కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే 26వ తారీఖు రోజున మహాశివరాత్రి సందర్భంగా కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవాలయం దగ్గర త్రివేణి సంగమ క్షేత్రంలో అయిన క్షేత్రంలో త్రివేణి సంగమంలో స్నానం ఆచరించుకునే భక్తులను కూడా స్వామివారిని అభిషేకిస్తుంటారు. సాయంత్రం 4:35 శుభానంద ముక్తీశ్వర స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం, అక్షారోహణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాల సమయంలో లింగోద్భవ పూజ, అలాగే కాళరాత్రి చండీహవనం కూడా నిర్వహించడం జరుగుతుంది. 27వ తారీఖు రోజున ఉదయం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అలాగే మధ్యాహ్నం 12 గంటలకు మధ్యాహ్నం 12 గంటలకు బలిహరణము, అలాగే పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకు ఇక్కడ ముందుగా వెలిసినటువంటి ఆదిముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో ఆదిముక్తీశ్వర స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అదే రోజున రాత్రి 8 గంటలకు నాగవెల్లి, అలాగే పవలింపు సేవ, నందివాహన సేవ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాల్లో ఈ 3 రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా విచ్చేసి కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి సందర్భంగా దర్శించుకొని కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరు.